సార్ ఎంగనా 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 ఎంగనా.
భారతదేశ చరిత్రలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సమానత్వంతో జీవిస్తున్నారంటే అందుకు కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారిని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని వారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే వారి ఆశయాలకు అనుగుణంగా అందరం పనిచేస్తామో మనకి శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం, అభివృద్ధి అన్నీ కూడా సవ్యంగా సాగుతాయని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ రేపు 19వ తేదీ అత్యంత ఎత్తైన విగ్రహాన్ని మనం రాష్ట్రంలో వెలగపూడిలోనే
విజయవాడ.
అదే విజయవాడలో 19వ తేదీ మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. దానికి వీలైనంత ఎక్కువగా మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఈరోజు ఏదైతే మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ శిల్పాన్ని రాబోయే 19వ తారీఖున విజయవాడలో స్వరాజ్ మైదాన్లో ఆవిష్కరణ చేయబోతున్నారు. దాని గురించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు నుంచి 12వ తారీఖు వరకు కూడా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు జిల్లా కేంద్రంలో ఇక్కడ గౌరవ ఎంపీ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు అందిస్తూ, అదేవిధంగా ప్రతి మండల్లో, ప్రతి పంచాయతీలో కూడా ఎక్కడైతే మనకు ఈ విగ్రహాలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ, ప్రజల్ని కూడా పార్టిసిపేట్ చేయిస్తూ ఈరోజు ప్రతిజ్ఞ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చేయబడుతున్నటువంటి సామాజిక న్యాయంకు చేయబడుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క స్టాచ్యూ నిర్వహించడంతో వచ్చేసి అందరికీ ఒక ఆదర్శంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో, అందరిలో ఒక చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయబడుతున్నారు. ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.